హాయ్ గైస్, మిమ్మల్ని అడవిలోనో లేదా నీళ్లల్లోనో, అది కాకుంటే నీళ్లు లేని ఎడారిలోనో ఒంటరిగా వదిలేస్తే మీరేం చేస్తారు? తినడానికి ఏమీ లేకుండా ఆకలి దప్పులతో ఉంటే ఏం జరుగుతుంది? బ్రెజిల్లో ఉండే ఒక పైలట్ కి ఇలాంటి గతే పట్టింది. మనం అనుకున్నట్టు ఈ పైలట్ 1-2 రోజులు కాదు, ఏకంగా ఒక నెల అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ లో బ్రతికాడు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కాబట్టి నాదో చిన్న రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్ కి కొత్తగా వచ్చినా లేదా సబ్స్క్రైబర్ అయినా మన ఛానల్లో ఉండే కంటెంట్ చూసి వర్త్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఆల్మోస్ట్ సబ్స్క్రైబ్ చేశారనుకుంటున్నాను, ఇంకెందుకు ఆలస్యం, let start today's episode. Pilot Antonio Asena చిన్నప్పటి నుండే విమానం నడపాలనే కలలు కనేవాడు. కానీ అతని చదువు పూర్తి కాకపోవడంతో తను పెద్ద ఎయిర్లైన్స్ లో జాబ్ కొట్టలేకపోయాడు. అందుకనే అతను ఒక లోకల్ ఎయిర్పోర్ట్ లో ఒక చిన్న జాబ్ చేయాల్సి వచ్చింది. అయినా అతని జీవితంలో అతను సంతోషంగానే ఉన్నాడు. కానీ అతనికి ఆ సంతోషం తొందరలోనే దుఃఖాన్ని తెచ్చిపెడుతుందని అనుకోలేదు. ఈ ప్రమాదం అతని పుట్టినరోజుకి 2 రోజుల ముందు జరిగింది. అంటే 28 జనవరి 2021. ప్రతిరోజు లాగానే అతను పనిచేసే ఎయిర్పోర్ట్ లోకి వచ్చి అతని ఫ్లైట్ ని చెక్ చేసుకున్నాడు. అతని ఫ్లైట్ యొక్క కండిషన్ చెక్ చేసిన తర్వాత అతను అమెజాన్ రివర్ దగ్గరలో ఉన్న అలంగాడ్ నుండి బయలుదేరాడు. అతను వెళ్లాల్సిన నగరం ఆల్మెరెన్. ఫ్లైట్ తో చేరవేయాల్సిన సామాను లోడ్ చేయబడింది. ఇతను వాటిని 150 కిలోమీటర్ల దూరానికి చేరవేయాల్సి ఉంది. ఈ పని కోసం అతను సెస్నా 210 6-సీటర్ ఎయిర్ క్రాఫ్ట్ ని వాడుతున్నాడు. అతను సగం దూరం వెళ్ళంగానే ఫ్లైట్ ఇంజన్ లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు గమనించాడు. ఆ తర్వాత కొన్ని నిమిషాలకే ఇంజన్ పూర్తిగా ఆగిపోయింది. ఇప్పటి నుండి అసలు కథ మొదలైంది. అతను ప్రయాణిస్తున్న ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్ ప్రాబ్లం ఉంది అని తెలుసుకోగానే అతను ఆ ఇంజన్ ని రీస్టార్ట్ చేద్దామని ప్రయత్నించాడు. అలా అతను ఇంజన్ ని రీస్టార్ట్ చేద్దామని ఇంజన్ బటన్ ని ఆఫ్ చేశాడు. ఇక అంతే, ఆ ఇంజన్ స్టార్ట్ అవ్వలేదు. ఇక మెల్లమెల్లగా విమానం ఉన్న ఎత్తును కోల్పోతుంది. అలాంటి సిచ్యువేషన్ లో ఈ ఫ్లైట్ ని ఎక్కడో ఒక చోట ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి ఉంటుంది. ఒక పైలట్ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలిగితేనే అతనికి లైసెన్స్ ఇస్తారు. అలాగే యాంటోనియో కూడా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేటట్టు ట్రైనింగ్ ఇచ్చారు. ఆ టైంలో అతని విమానం అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ పైన ఎగురుతుంది. ఆ చుట్టుపక్కల్లో చూస్తే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడానికి ప్లేస్ ఎక్కడా లేదు. ల్యాండింగ్ చేయడం ఇక అసంభవం. మెల్లమెల్లగా అతని విమానం అడవి మధ్యలోకి వెళ్తుంది. యాంటోనియోకు తన చావు తన కండ్ల ముందే కనబడుతుంది. అతని యొక్క చివరి మాటలు దేవునితో చెప్తున్నాడు. అయితే అతని అదృష్టం బాగుండి కింద ఉన్న ఒక లోయపై అతని దృష్టి పడింది. అదొక 100 మీటర్ల వెడల్పున్న గుంత. ఇదే యాంటోనియో ప్రాణాల్ని కాపాడింది. యాంటోనియో అతని యొక్క ఫ్లైట్ ని ఆ లోయ వరకు తీసుకెళ్లడానికి అతని శక్తికి మించి ప్రయత్నించాడు. కానీ అతను అక్కడికి వెళ్ళలేకపోయాడు. అయినా సరే అతని ప్రాణాలు మాత్రం కాపాడుకోగలిగాడు. కానీ అతని ఫ్లైట్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. విమానంలో మంటలు పుట్టాయని తెలియగానే ఆ ఫ్లైట్ భూమికి తగలడానికి కొంచెం ముందే అతను విమానంలో నుండి కిందకు దూకేశాడు. దానికి ముందే విమానంలో నుండి ఒక బ్యాగ్ ని బయటికి తీశాడు. అందులో కొన్ని ఇంపార్టెంట్ పేపర్స్ ఉన్నాయి. ఆ తొందరలో అతను ఆ విమానంలో నుండి ఒక బ్రెడ్ ముక్క మాత్రమే బయటికి తీయగలిగాడు. చూస్తూ ఉండగానే అతని విమానం మంటలతో కాలిపోతుంది. దాన్ని చూసి అతను చాలా ఏడ్చాడు. అంతేకాకుండా కాలుతున్న విమానాన్ని చూసి స్పృహ కోల్పోయాడు.
అతను స్పృహలోకి రాగానే ముందుంది ముసళ్ళ పండుగ అని అర్థమైంది. అతను బ్రతకగలిగాడు, కానీ ఎప్పటి వరకు? ప్రతి సంవత్సరం వేలాది ప్రాణాలను ఈ అడవి బలి తీసుకుంటుందని యాంటోనికి కూడా తెలుసు అని ఆలోచిస్తూ అతను ఫ్లైట్ లో నుండి తీసుకున్న బ్రెడ్ ముక్క తినడం మొదలు పెట్టాడు. ఇప్పుడు అతనికి నాలుగు వైపులా విస్తరించిన అమెజాన్ దట్టమైన అడవి మాత్రమే కనబడుతుంది. ఇక ముందు ఏం చేయాలి అనేదే అతనికున్న పెద్ద సమస్య. సమయం గడుస్తుంది, సూర్యుడు కూడా అస్తమిస్తున్నాడు. ఇక దట్టమైన అడవిలో ప్రతి రాత్రి ఎలా ఉంటుందో ఆలోచించండి. అతను మొదటగా నిప్పు ఏర్పాటు చేసుకున్నాడు. అది కూడా అతని బ్యాగ్ లో ఉండే కాగితాలతో. చాలా సర్వైవల్ సినిమాలు చూసుంటాడు, కానీ అతని యొక్క ఫస్ట్ ఎక్స్పీరియన్సే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనుకోలేదు. అమెజాన్ అడవులు చాలా భయంకరమైనవి. రాత్రిపూట ఏదైనా క్రూర జంతువు వస్తుందని బిక్కుబిక్కుమని కూర్చున్నాడు. విచిత్రమైన జంతువుల శబ్దాలు అతనికి వినబడుతున్నాయి. అవి అతనికి ఒంటరిగా లేడు అని చెప్తూ ఉన్నాయి. రాత్రి మొత్తం ఏదైనా జంతువు వస్తుందేమో అని పడుకోలేదు. ఏదైనా శబ్దం వస్తే అది ఏ జంతువుది అని గుర్తుపట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను చెట్ల మీదకెక్కి పడుకోవడానికి ప్రయత్నించాడు కూడా. కానీ ఇవన్నీ సినిమాల్లోనే సాధ్యమని అతనికి అర్థమైంది. ఆ అడవిలో చుట్టుపక్కల విషపూరితమైన పాములు తిరగడం కూడా గమనిస్తున్నాడు. రాత్రంతా వాటిని గమనిస్తూనే గడిపాడు. తెల్లవారేసరికి అతను చాలా అలసిపోయాడు. నిద్ర లేకపోవడంతో సరిగ్గా నిలబడలేకపోయాడు. అందుకే పొద్దున పూట పండుకుందామని డిసైడ్ అయ్యాడు. ఇలాంటి టైంలో అలసిపోయి కొంతసేపు పడుకున్న గంట కూడా నిమిషంలా గడుస్తుంది. అదే రకంగా యాంటోనియో కూడా పడుకొని మధ్యాహ్నం లేచాడు.